Welcome back to my channel Passion Cakes. నేనైతే నా ప్యాషన్ని ఫాలో అవుతున్నాను. మరి మీరు? ఇది వచ్చేసి 5 కేజెస్ సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా cake ఆర్డర్ అయితే వచ్చింది. దీని ఫుల్ వీడియో అయితే నేను పెట్టేస్తాను. మీరు కింద యారో మార్క్ దగ్గర ప్రెస్ చేసి అయితే ఫుల్ వీడియో వచ్చేస్తుంది. ఫైనల్గా ఇందులో అయితే ఇది నాన్ ఎడిబుల్ A4 size మీద జస్ట్ పేపర్ మీద ప్రింట్ తీసుకొని దాన్ని cake మీద ఏ విధంగా అరేంజ్ చేశాను అనేది మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్పబోతున్నాను. ఇది జస్ట్ A4 size paper అండి. లో బడ్జెట్లో నాన్ ఎడిబుల్ ప్రింట్ cake అయితే మనం ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. కొంచెం కేర్ఫుల్గా ఆ పేపర్ కేక్కి టచ్ అవ్వకుండా ఈ విధంగా 2 OHP sheets అయితే తీసేసుకొని మధ్యలో ఆ పేపర్ బయటికి టచ్ అవ్వకుండా, కేక్కి టచ్ అవ్వకుండా అరేంజ్ చేసేసి cake మీద అయితే ప్లేస్ చేసేస్తే ఫైనల్గా మీరు చూసారు కదా ఫస్ట్లోనే వీడియో అయితే అవుట్పుట్ ఎలా ఉంటుందో. మనకి చూడ్డానికైతే ఇది నాన్ ఎడిబుల్ అంటే ఎవ్వరు నమ్మరనమాట. అంత బాగా వచ్చింది cake అయితే. మరి మీకు ఎలా అనిపించిందో ఒక కమెంట్ అయితే చేసి చెప్పండి.